సముద్రం ఓవైపు, సందడి మరోవైపు. అర్థం కాలే, మనం ఉన్నది విశాఖపట్నం అండి. జగదాంబలో నిన్నే పెళ్ళాడితే ఎరగాడేస్తున్న రోజులు. పక్కనే ఉన్న కేజీహెచ్ హాస్పిటల్లో ఓ బుడ్డాడు ఓ బుడ్డది క్యార్ క్యార్మంటూ పుట్టారండోయ్. ఈ ముద్దుగా ఉన్న బుడ్డాడి పేరు రిషి, ఈ బొద్దుగా ఉన్న బుడ్డదాని పేరు రాధ. ఓహో, వీళ్ళు పుట్టిన టైం చూడండి, అద్రిపోలే. రాముడు చంటి వీళ్లే వాళ్ళ ఫాదర్స్. ఫాదర్స్ అంటే అలాంటి ఇలాంటి ఫాదర్స్ కాదండోయ్, ఫ్రెండ్షిప్కే బ్రాండ్ అంబాసిడర్స్. అదేనండి మన పురాణాల్లో కృష్ణార్జునుల్లాగా. స్నేహం అంటే వీళ్ళది అనిపించేలా పక్క పక్కనే కట్టుకున్న రెండు అందమైన ఇళ్ళు. ఆరో నెల అన్నప్రాసన. రాధ ఏం పట్టుకుంటుందా అని వాళ్ళమ్మ, నాన్న, అన్నయ్య, అక్క చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. రిషి ఏం పట్టుకుంటాడా అని వాళ్ళమ్మ, నాన్న, అన్నయ్యతో పాటు వాళ్ళ నాయనమ్మ కూడా అంతకన్నా ఆతృతగా చూస్తుంది. ఇంతకీ వీళ్ళేం పట్టుకున్నారో?
వీళ్ళేంట్రా ఒకళ్ళు చేపలు పట్టుకున్నారు?
అలా కలిసి నా చేతులు 14 ఏళ్లకే ప్రేమను పరిచయం చేసుకున్నాయి.
Happy birthday to you. Happy birthday.
చూసావా వీళ్ళు?
హే, నేను ఇంకో గిఫ్ట్ తీసుకొచ్చా.
అవునా? నేను నీకు గిఫ్ట్ తీసుకొచ్చా.
ఏది చూపించు.
అలా కాదు.
1 2 3 open.
1 2 3 Open.
Hey, same gift.
Hey, same gifts.
Thank you uncle. రే, మా బర్త్డే రా. Thank you, thank you, thank you, thank you,
Happy birthday Radha. Happy birthday Rishi.
Rakesh, ఈరోజు నా పుట్టినరోజు.
thank you.
Happy birthday Radha. Happy birthday Radha.
ఏంటి రిషి ఇంత లేటు? నాకెంత ఆకలేస్తుందో తెలుసా?
రాధాను ఇక్కడ నుంచి రాకేష్తో మాట్లాడొద్దు, మాట్లాడొద్దు అంతే.
ఎందుకు? సరే మనం తిందాం దా. రా.
ఏంటి ఇంగ్లీష్ ప్రాజెక్ట్ అయిపోయిందా?
రాధా,
అర్థం కావట్లేదు. ఇప్పుడు టీచర్ అడిగితే ఏం చెప్పాలో ఏమో.
రాధా,
నాదైపోయింది.
ఏంటి రాధా ఎన్నిసార్లు పిలిచినా పలకట్లేదు?
నేను నీతో మాట్లాడను.
ఎందుకు మాట్లాడవు?
రిషి మాట్లాడొద్దన్నాడు.
అదేంటి, వాడు ఏం చెప్తా చేస్తావా?
అవును.
సరే రాధా, మాట్లాడొద్దు. ఇప్పుడు సార్ వచ్చి ఎగ్జామ్ పడతా అన్నారు కదా, ఈ ఒక్క సెమ్ ఎక్స్ప్లెయిన్ చేయి చాలు ప్లీజ్ రాధా.
సరే, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్.
ఒక్క సెమ్. ఓకే.
చూడు, మనకి x² + y² + 2xy మన ఫార్ములా. ఇప్పుడు మనం ఏం తీసుకోవాలి? S² + y² + 4xy చేసి ఎక్స్. రిషి, రిషి ఏం చేస్తున్నావు? రిషి వదులు. రిషి, రిషి ఏంటో సాడిస్ట్లో బిహేవ్ చేస్తున్నా? నాతో ఎవరు మాట్లాడినా కొట్టేస్తావా?
పిచ్చా నీకేమైనా? వాడు ఏం చేసా తెలుసా? కొట్టాలా చంపాలా వీణ్ణి.
రిషి, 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 ఆడపిల్లని కూడా చూడకుండా నన్ను కొడతావా? నేను నీతో మాట్లాడను, పోరా.
నువ్వు నాతో మాట్లాడేదేంది? నేనే నీతో మాట్లాడను, పోవే.
రే రిషి, నువ్వు వచ్చి నాతో మాట్లాడేంత వరకు నేను నీతో మాట్లాడను, గుర్తుపెట్టుకో.
ఫస్ట్ కొట్టింది నువ్వు. నువ్వు వచ్చి నాతో మాట్లాడే వరకు నేను నీతో మాట్లాడను, నువ్వే గుర్తుపెట్టుకో.
ఆ రోజు నుంచి అహం వాళ్ళిద్దరి మధ్య అడ్డుగోడలా నిలబడింది. ఈ దూరం తగ్గేదెప్పుడు, వీళ్ళిద్దరినీ ఒకటిగా చూసేదెప్పుడు? ఆ రోజుగాని వస్తే నా సామి రంగా.
అరే రిషి ఎక్కడరా? వాడు కిందే ఉన్నాడు కదరా. అరే రిషి ఎక్కడరా?
ఏమైందిరా?
రాధను ఎవరు కిడ్నాప్ చేశారా?
ఓడి అమ్మ, దీనికేం తడవడెందుకురా? రిషి ఉండగా రాధనెవ్వడో ఏం చేయలేడురా.
అంటే
బాబు ఆల్రెడీ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యాడు.
ఏం జరిగిందిరా?
నిన్ను కిడ్నాప్ చేయడమేరా మా ప్లాను.
దేనికిరా?
అక్క కళ్ళల్లో సంతోషం కోసం పావని కట్టిపడేశా. అక్క నువ్వు రెచ్చిపో. బాయ్స్.
ఏయ్, నా దగ్గరకు వస్తున్నావేంటి? రావద్దని చెప్పానా? రావద్దు, రా వద్దు, రా వద్దు, రా వద్దు, రా వద్దు, రా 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 రా.
ఏంట్రా రా వద్దా? పోనీ సోడా కలుపుకుని తాగుదాం కానీ టైం ఎంత అవుతుందో తెలుస్తుందా?
ఏం టైంలో డిస్టర్బ్ చేశారు నా కొడక. చచ్చా నా చేతిలో. ఆగరా.
రా వద్దు, రా వద్దు.
రేయ్ నిన్ను,
పొద్దున్నే మొదలైందా మీ బాగోతం?
ఆగరా.
ఒరే పెద్దోడా, ఏంటా పరుగులు పొద్దు పొద్దున్నే? అరే అరే ఏంట్రా? అరే అరే అరే,
ముస్లి, వాడు చచ్చాడు నా చేతిలో.
పెద్ద చిన్న లేకుండా ఏంట్రా మాటలు?
అమ్మా అమ్మా,
ఒరే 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 ఒరే, కూరగాయలు పడిపోతారా?
ఆగరా.
రే, ఒక్క వేసానంటే చూడు.
చిన్నపిల్లని చేసి నన్ను కొడతావేంటి? నిన్ను.
ఎందుకే పొద్దున్నే నిద్రలేపి మాకు ముగ్గు సుప్రభాతం? లెక్క సరిపోట్లేదే.
ఎందుకురా బుజ్జి, స్టెథోస్కోప్ పట్టుకోవాల్సిన చేతులతో ఈ ముగ్గులు గుబ్బెములు?
అది కాదురా అన్నయ్య, ఎక్కడో చుక్క తప్పింది, ముగ్గు మొత్తం తేడా వచ్చేసింది.
హే, వీళ్ళంటే అలా పరిగెడుతున్నారు?
ఏముంది, వాడికేదో కలొచ్చుంటుంది, వీడికి వెళ్కుంటాడు.
రాదో ముగ్గేస్తుంది చూద్దాం.
రేయ్ ఏమైందిరా?
ఇక్కడ ఎవరో మనల్ని తలుచుకున్నట్టున్నారే.
ఓకే.
ఏంట్రా పొద్దునే మీ ఇద్దరు గొడవ?
ఏం లేదు బా, మంచి డ్రీమ్లో ఉంటే వీడొచ్చి డిస్టర్బ్ చేసి పడదబ్బుడు.
డ్రీమా డ్రీమ్ గర్ల్?
నాకు డ్రీమ్ గర్ల్ ఎవరు ఉంటారు బా, మీ చెల్లెగా. అదేలే బా, డ్రీమ్లో గర్ల్. కాలేజ్ ఫెలిసిటేషన్ ఫంక్షన్లో అందరికి ఎంబీబీఎస్ పట్టాలు ఇస్తుంటే మీ చెల్లెకి మాత్రం ముగ్గు చెప్పిచ్చారు. వీడొచ్చి మధ్యలో డిస్టర్బ్ చేశాడు.
ఇడియట్.
రే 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 రే, ఏంట్రా దాన్ని ఏడిపిస్తున్నారు? అది మన ఇంటి మహాలక్ష్మిరా. అది పుట్టగానే చాలా కలిసి వచ్చింది తెలుసా?
అంటే బావా నువ్వు పుట్టగానే మొత్తం పోయిందనమాట.
నాన్న, అది మహాలక్ష్మి అయితే మరి నేనేంటి?
నీకేంటమ్మా, నువ్వు ధనలక్ష్మి.
అదే మా ప్రొడక్షన్ ఆఫీసు అష్టలక్ష్మి దింపేసిందిగా.
రే, ఇక్కడ ఉంటే మనం బుక్ అయిపోతాం, పద.
సర్లేరా, కలుద్దాం. బాయ్ రిషి.
ఏంటి బా మీ మహాలక్ష్మి మధ్యలోనే ముగ్గు ఆపేసింది?
చచ్చినోడా, కనిపెట్టేశావురా.
టింగ్ టింగ్ టింగ్. నానా స్కెచ్లు చాలా మంది వేస్తారు, బుట్టలో పడేది కొందరే.
అదేంట్రా తలేవల అంత కట్టింగ్ చాలా పడిపోయావు?
ఇప్పుడేం బావా, పుట్టగానే మీ చెల్లెని ముగ్గులో పడేసింది.